Welcome to New T V Telugu. కనీస నెలవారీ పింఛను పెంచాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న లక్షలాది మందికి శుభవార్త అందనుంది. అధిక పెన్షన్ల డిమాండ్ను పరిశీలిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ విషయాన్ని పెన్షనర్ ఫెడరేషన్కు చెందిన ఈపీఎస్ తొంభై ఐదు జాతీయ ఆందోళన కమిటీ శుక్రవారం తెలిపింది. ఈ విషయంపై ప్రధాని మోదీ కూడా సీరియస్ అయినట్లు తేలింది.
కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తమ ప్రతినిధులతో సమావేశమైనట్లు పెన్షనర్ల సంఘం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి మాట్లాడుతూ కనీస పింఛన్ పెంపు డిమాండ్కు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఈపీఎస్ తొంభై ఐదు పథకం కింద దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు కనీస నెలవారీ పెన్షన్ను ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఢిల్లీలో ఈపీఎస్ తొంభై ఐదు ఎన్ఏసీ సభ్యుల నిరసన తర్వాత మన్సుఖ్ మాండవీయాను కలిశారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన సభ్యులు ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు మరియు సగటు నెలవారీ pension పద్నాలుగు వందల యాభై రూపాయలకు బదులుగా ఎక్కువ pension ఇవ్వాలని డిమాండ్ చేశారు. దాదాపు ముప్పై ఆరు లక్షల మంది పింఛన్దారులు నెలకు వెయ్యి రూపాయల లోపు పొందుతున్నారని గుర్తు చేశారు. ఈ సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం సీరియస్గా ఉందని కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ హామీ ఇచ్చారు. మన సమస్యల పరిష్కారానికి ప్రధాని కూడా కట్టుబడి ఉన్నారని అన్నారు. రెగ్యులర్ pension ఫండ్కు దీర్ఘకాలిక విరాళాలు ఇస్తున్నప్పటికీ పెన్షనర్లు చాలా తక్కువ pension పొందుతున్నారని ఆయన అన్నారు. ప్రస్తుతం ఉన్న pension మొత్తం కూడా వృద్ధ దంపతులు జీవించడం కష్టతరం చేస్తుందని ఎన్ఏసీ తెలిపింది. న్యాక్ జాతీయ అధ్యక్షుడు అశోక్ రౌత్ మాట్లాడుతూ ఈపీఎస్ తొంభై ఐదు న్యాక్ కనీస పింఛన్ నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని, డిఆర్ఎస్ అలవెన్స్, పెన్షనర్ జీవిత భాగస్వామికి ఉచిత వైద్య సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్ష పార్టీలకు చెందిన పలువురు ఎంపీలు కూడా సంస్థ సభ్యులను కలిశారని, మరింత pension డిమాండ్ను నెరవేర్చడానికి తమ మద్దతు ఉంటుందని రౌత్ చెప్పారు.